So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ జనవరి రెండవ తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొట్టమొదటి రోజు ఈరోజే మార్కెట్ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మన మార్కెట్లో కొత్త మిర్చి క్వాలిటీల పరంగా ఎలా కొనుగోలు పోతున్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. టాప్ రేటు కూడా ఈ జెండా హై రేటు కొత్త మిర్చి టాప్ రేటు కూడా ఈరోజు ఈ వీడియోలో ఉండటం జరుగుతుంది. మొదటి నుండి చివరి వరకు చూడండి. మార్కెట్లో క్వాలిటీ పరంగా ఎలా కొనుగోలు అనే ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. సో ఇంచుమించుగా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు ఒక నాలుగు వేల నుండి ఐదు వేల బస్తా వరకు అయితే కొత్త మిర్చి రావడం జరిగింది. ఎంతంది రేటు?
ఎంతైంది ఏమో జెండాపట ఇది ఎంత అయిందన్నా?
పద్నాలుగు వేల నాలుగు వందలా? ఏ ఊరు అన్న మంది? ఏ ఊరు?
Thank you sir.
ఆహా, ఎన్ని ఎకరాల మిర్చి ఇది? మూడు ఎకరాలు వేసినవా?
అమ్మా ఇంకో కొంచెం
విత్తనం ఏంటి దాన్ని? విత్తనం ఏంటిది ఇది?
తేజ బద్రి అట.
బద్రి. ఓకే అన్నగారు,
కాకి సొక్క ఉంటుంది.
పద్నాలుగు వేల నాలుగు వందలు అంట.
దాంట్లో పోతే మేస్త్రి గారు ఏం కావాలంట.
అన్న మీయేనా? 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 ఎంత అయింది రేటు? రేటు రేటు ఎంత అయింది? ఎంత అయింది రేటు?
పద్నాలుగు వేల వంద.
పద్నాలుగు కొందా. ఏ ఊరన్న మంది?
ఎలుకుర్తి.
ఎనుకుర్తా? మన చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి, కొన్ని పోయినాయి, కొన్ని బాగున్నాయి, అట్లనే ఉన్నాయి.
ఆహా, ఎకరానికి ఎన్ని కింటాలు రావచ్చు ఈ సంవత్సరం?
కష్టమే ఈ సంవత్సరం.
కష్టమేనా? ఎంత అయింది రేటు మంది ఇది?
పద్నాలుగు వేల ఒక్క వంద.
ఒక్క వంద. ఓకే అన్నగారు. ఎంత అయింది రేటు?
పద్నాలుగు వేల వంద రెండు వందలా ఒకటి వంద రెండు
పద్నాలుగు వేల ఒక్క వంద.
ఒప్పను ఒప్పను
ఒక్క వంద. ఏ ఊరన్న మంది?
రాముల తండ.
రాములు తండ.
రాముల తండా. ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు?
ఏమున్నాయి, ఆడున్నాయి?
కొద్ది కొద్దిగా ఉన్న చోట కొద్దిగా బాగున్నాయి, కొన్ని చోట్ల బాగాలేవండి.
ఆ మిర్చి లేదు, మిర్చి లేదు, ఏం లేదు. కొద్దిగా ఏమున్నాయి, ఒక ఐదు పైసలు అంతా బాగుంది. ఆడుంది
బాగుంది అంతే ఇక. పది పైసలు ఐదు పైసలు బాగుంటుంది, ఒక పది ఐదు పైసలు
ఎకరానికి ఒక ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఐదు ఆరు ఐదు
అంతే ఇక.
అంతేనా? ఒకప్పుడు ముప్పై నలభై దాకా తీసిరు కన్నా.
ఆడ లేదు, ఛాన్స్ లేదు. ఆడ ఆరు ఏడు క్వింటాలు గగనం.
ఈ రేటు కూడా అంటే ఏం ఉండిపోవటం అనేది, రేటు కూడా పెరగట్లేదు. పెరిగితే పెరిగితే అని అన్నాడు.
ఆడ మిర్చి లేదు, ఇక్కడ రేట్ లేదు.
ఒక మందు తీసుకుంటే దగ్గర దగ్గర ఒక మందు ఒక అరెకరానికి కొడితే రెండు రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అవుతుంది. ఎకరానికి కొడితే నీ అమ్మ ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు అవుతుంది.
<laughs>
కానీ రేటు మాత్రం ఏం లేదు.
అవునవును.
చిన్నప్పుడు ఆ కూలోళ్ళకి ఇవ్వడానికి దీనికి ఇవ్వడానికి సరిపోతుంది.
ఓకే ఓకే అన్నగారు. చూసారా నన్ను?
నన్ను చూశారు పోయిన సంవత్సరం ఒకసారి నీతో టాకింగ్ కూడా చేసాను ఆడ,
అవునా?
నీతో మాట్లాడాను.
అప్పటి నుంచి.
వెళ్ళిపోతావు ఇంకో.
సో ఇది ఇంకో అటు ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి, తర్వాత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఎంత రేట్ అయింది అనేది.
అన్న ఎంత అయింది రేటు?
నాలుగు వేల మూడు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు.
పదమూడు వేల పద్నాలుగు వేల మూడు వందలు. ఓకేనా. రేవురన్న మంది. ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు? ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు? ఏం లేదా? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరం? పది పదిహేను టాపు. ఓకే అన్నగారు.
మమ్మల్ని తీసిన అయ్యా అయిపోయిందా?
ఎంతైందమ్మా రేట్ ఇది? పద్నాలుగు వేల మూడు వందలు. ఏ ఊరమ్మ మంది? అమ్మా
చెట్టు కూడా
చెట్టుగూడమా? ఎలా ఉన్నాయి తోటలు? బాగున్నాయా బాగలేవా?
మాట్లాడు.
అట్లే ఉన్నాయా? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరం? ఇదే ఆరు బస్తాలు వేసుకొచ్చిన ఇప్పుడు. ఓకేనమ్మా.
ఎకరా వస్తాను
ఎంత ఎంత అయింది రేట్ అన్న? ఎంత అయింది రేట్?
అన్నా?
ఎంత అయింది?
ఇదా అన్న? ఏం లేదన్న, పన్నెండు వేల ఐదు వందలు అన్న.
పన్నెండు వేల ఐదు వందలా?
ఏం లేదు, ఇగో చూడు ఎంత దారుణంగా తీసుకుంటారు. టోటల్ లేవు, అంతా టోటల్ పోయినాయి.
ఓకే అన్నగారు.
నాలుగు ఎకరాలు వేసిన అన్న.
ఏ ఊరు మంది?
కాకరాయ్ అన్న, ఏనకుంటుండా.
కాకరాయా? ఓకే ఓకే అన్నగారు.
ఏం లేదన్న, ఇగో ఇగో పన్నెండు వేల ఐదు వందలకే కొన్నారు. ఇగో మంచి ఎంత మంచి కాయకు పన్నెండు వేల ఐదు వందలే కొన్నారు.
ఓకే ఓకే అన్న. సో అన్న వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్ అంటే రోజు మన ఛానల్ చూస్తూ ఉంటారంట. అవునా అన్నగారు? రోజు చూస్తారా?
రోజు చూస్తూనే ఉన్నా అన్న. డెబ్బై నాలుగు బస్సులు ఉన్నాయి, వచ్చేసిన మూడు బస్సులు తీసుకొచ్చిన, మూడు బస్సులు ఒక టాలు తీసుకొచ్చిన.
ఓకే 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 అన్న. ఓకే
ఇగో ఏం లేదన్న.
ఓకే ఓకే. రేటు ఇది ఎంత అయింది రేటు?
ఏంటంటే
అంటే
తెలుగు చెప్పే
పన్నెండు వేల ఐదు వందలా? ఏ ఊరు మంది?
వీరారం
ఏరారం. ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు?
తోటలు ఏం పోయినాయి బాలే.
బాగాలేవా? సో అన్న వాళ్ళు కూడా మిర్చి తీసుకొచ్చారు. ఒకసారి క్వాలిటీ కలరు సైజ్ చేసినాక అన్న వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. డ్రై ఉంది.
ఫుల్ డ్రై ఉంది.
బాగుందండి.
నమస్తే అన్నగారు.
నమస్తే నమస్తే.
నమస్తే అండి.
ఎవరన్న మంది?
మాది దారెడు పడమటి దండ.
ఎన్ని ఎకరాలు వేసారా ఈ సంవత్సరం మిర్చి?
నేను ఎకరన్నర వేసానండి.
ఎకరన్నర వేసారా? ఈరోజు ఎన్ని బత్తాలు తీసుకొచ్చారు మార్కెట్కి?
ఐదు బస్తాలు ఎరుపులు, ఒక బస్తా తాలు.
ఈరోజు ఎరుపులు ఎంత అయింది మన రేటు?
పద్నాలుగు వేల ఐదు వందలు
పద్నాలుగు వేల ఐదు వందలు. హై రేట్, టాప్ రేట్, జెండా రేట్ మీదనే ఈరోజు అట్టయితే.
మాదే.
ఓకే అన్నగారు, thank you. ఎంత అయింది? ముప్పై ఎనిమిదా? పదమూడు వేల ఎనిమిది వందలు. పదమూడు వేల ఎనిమిది వందలు అంట.
అన్న ఎంత అయింది అన్న? పద్నాలుగు వేల పద్నాలుగు వేలు అంట. ఎంత అయింది రేట్ అన్న ఇది? ఎంత అయింది?
పదమూడు వేల ఐదు వందలు.
పదమూడు వేల రెండు వందలా? ఏ ఊరు అన్న మంది?
వీరారం వీరారం మరిపడ బంగ్లా.
వీరా. ఆహా, అవును.
పూట తీసుకుంటున్నావా? తీసుకో.
ఎన్ని ఎకరాలు ఈ సంవత్సరం?
ఇలా రెండు ఎకరాలు మూడు బస్తాలు.
రెండు ఎకరాలు మూడు బస్తాలు. ఎందుకని అట్లా?
పూట చచ్చిపోయినాయి వర్షాలు.
బాగలేవా తోటలు?
బాగలేవు వీడు, బాగలేవు.
ఒకప్పుడు ఇరవై ఐదు క్వింటాలు ముప్పై క్వింటాలు కూడా వచ్చినాయి కదా.
వచ్చినాయి, ఇప్పుడు రాలే.
ఎకరానికి ఈ సంవత్సరం ఎన్ని క్వింటాల దాకా రావచ్చు?
ఏడొస్తుంది? మూడు బస్తాలు ఏమవుతుంది?
అవునవును, మూడు బస్తాలు ఒక కింటా కూడా అయితే అవ్వదు.
కాదు కాదు కాదు,
ఓకే అన్నగారు. అన్న ఇది ఎంత అయింది రేటు? ఎంత అయింది? పద్నాలుగు వేల. ఏ ఊరన్న మంది?
మన వంద
ఇరారం, హరిపడ బంగ్లా ఇరారం.
ఆహా, వీరారా మరిపటి బంగ్లా. ఎలా ఉన్నాయి మన చుట్టుపక్కల తోటలు?
ఏమున్నా ఏం లేదు, మొత్తం పోయినాయి.
మొత్తం పోయినాయా? ఎకరానికి ఎన్ని కింద ఎన్ని కింటల దాకా రావచ్చు సంవత్సరం?
అదే ఐదారు క్వింటాలు వస్తుందో రాదో.
అంతేనా?
రావు, ఐదు ఆరు గంటలు కూడా రావు.
ఓకే ఓకే అన్నగారు. ఇలా ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి మార్కెట్లో కొత్త మిర్చి అండ్ ఏసీ మిర్చి ధరలు ఎలా కొనుగోలు పోతున్నాయి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి అందించడం జరుగుతుంది. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచో మనం చూస్తూ మన ఛానల్ని చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. తోటి రైతులకు షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మార్కెట్లో ధర ఎంత పెరిగింది ఎంత తగ్గింది అనేది. ఓకే బాయ్ అండి.